హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమ. ఇది చూడండి, నేను గ్లాస్లో పెట్టుకున్నాను అనమాట. అది బీర మొక్క. బీర ఇత్తు గ్లాస్లో వేసుకొని నేను అట్లా రూట్ వచ్చిన తర్వాత కింద మట్టిలోకి షిఫ్ట్ చేసుకుంటున్నా. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. గంట సింబల్ ఆల్ కొట్టండి. నేను ఈ వీడియోను గ్లాస్లో పెట్టుకొని నెక్స్ట్ మనం మట్టిలోకి ఎట్లా మార్చుకోవాలని చూపిస్తున్నాను చూడండి. చూడండి, ప్లాస్టిక్ గ్లాసులు ఇంకా టీ గ్లాసులు ఉంటాయి కదా, వాటిలో కోకోపీట్ అండి. ఇది కోకోపీట్ లేకపోతే మట్టి అయినా సరే మనకు చూడండి రూట్స్ కనిపిస్తున్నాయి కదా. ఇదైతే బీర మొక్క. ఇంకా వేరేవి ఇంకొకటి ఆల్రెడీ పెట్టేసిన నేను, ఇంకా రూట్స్ రాలేవు కొన్నిటికి, అవి మెల్లగా వస్తున్నట్టున్నాయి. అయితే నేను వన్ వీక్ అవుతుందండి ఇవి కోకోపీట్లో జస్ట్ ఈ మొక్కలు వేసి water day by day water ఇచ్చిన, పైన కిచెన్ బాల్కనీలో పెట్టేసి. ఇప్పుడు మనం దీన్ని కింద మామూలుగా నేను కంపౌండ్ వాళ్ళు ఉంటుంది కదా గార్డెన్ ప్లేస్, ఆ ప్లేస్లో షిఫ్ట్ చేస్తున్నా. మామూలుగా అయితే నేను ఎప్పుడు తొట్టిళ్ళలోకి మారుస్తా కదా, ఇప్పుడైతే మనం నేల మీదకి షిఫ్ట్ చేసుకుందాం. ఇది ఎంత గ్రోత్ వస్తుంది అనేది తెలుస్తుంది కదా మనకు. రూట్ చూడండి చుట్టుకపోయిందండి. ఆ చిన్న టీ గ్లాస్ కదా, కాఫీ గ్లాసు, దాంట్లోకి చుట్టుకపోయింది. అయితే మట్టి ఇట్లా తీసిన తర్వాత అమానాదం అది ఎట్లుంది అట్లా ఆ గ్లాసుని చింపేసి దాని నుంచి డిస్టర్బ్ చేయొద్దు అనమాట. రూటుని డిస్టర్బ్ చేయకుండా డైరెక్ట్ మట్టిలో పెట్టి లైట్ వెయిట్ కోసం అంటే కొంచెం ఎరువులాగా అవుతుందని ఆకులు అవన్నీ వేసిన ఫస్ట్, తర్వాత మట్టి వేసుకున్నాం. మక్కి అది మనకు చెట్టుకి కొంచెం ఎరువులాగా మంచి యూజ్ అవుతుంది, గ్రోత్ బాగుంటుందని చుట్టుపక్కల ఉన్న ఆకులను ఇంకా చింతపొట్టు, చింతకాయలు తీసిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు కూడా లోపల వేసేసిన. ఇప్పుడు వేసి పైనుంచి మట్టి వేసుకున్నాను అనమాట. చూస్తున్నారా, పక్కన వంకాయ చెట్టు అండి అది కింద. నేను ఎప్పుడు మీకు కింద బాల్క కాంపౌండ్ వాళ్ళు ఉన్న మొక్కలు ఎప్పుడు చూపించలేదు ఇప్పటివరకు. ఎక్కువ నేను పైనే ఉంటా కాబట్టి పైనే తీస్తుంటా, పైనకి వెళ్తుంటా, ఈవినింగ్ టైం మార్నింగ్ టైం అట్లా కింద వాటర్ పడుతుంటా అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక మొక్క ఇక్కడ పెట్టుకుందాము. అక్కడ పెట్టింది, ఇందాక పెట్టింది అది చిక్కుడు అండి, తీగ చిక్కుడు, అది తెల్ల తీగ చిక్కుడు. ఇంకొకటి ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకుందాము. ఈ పక్కన ఉన్న మొక్క పొన్నగంటి కూర అండి, అది పొన్నగంటి కూర కనిపిస్తుంది కదా, పొన్నగంటి కూర. అది రావట్లేదు, కొంచెం గట్టిగా అయిపోయిందని ఇట్లా మెల్ల నిదానంగా ఇట్లా తీసుకున్నా. రూట్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. బీరిత్తు చూడండి, బ్లాక్ చూస్తారా, బీరిత్ అండి అది. ఇది బీర చెట్టు. కింద అయితే క్రీపర్కు మంచిగా పారుతాయి కదా పాదులు అనేది తీగజాతి అని ఈసారి నేను కింద పెట్టుకుంటున్నా. మనకు ఎక్కడ ప్లేస్ ఉన్నా సరే అండి, కిచెన్ వేస్ట్ వేసేసి మొక్కలు పెట్టుకుంటే అది బలము, అది పెరుగుతూనే ఉంటాయండి. ఎంత బాగుంది చూడండి, చూడ్డానికి ఎంత అసలు బ్యూటిఫుల్గా ఉంది కదా. ఆ రూట్స్, అవి వేర్లు, ఆ విత్తనము, ఆ మొక్క ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి అసలు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
వీలైతే మీరు కూడా ఒక రెండు మూడు మొక్కలన్నా ట్రై చేయండి. మన మొక్కలు మనం పెట్టుకొని మన కూరగాయలు మన పండ్లు మనం తింటే అది హెల్త్కి మంచిది, చాలా చాలా ఆరోగ్యానికి మంచిదండి. నేనైతే ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నా, కాకపోతే వీలు ఉండక మధ్యలో కొన్ని రోజులు ఆపేసిన, తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా. ఇల్లు కొంచెం కన్స్ట్రక్షన్ అయిన ఉండే, అందుకనే మధ్యలో ఆపేసిన. చూస్తున్నారా, ఏం లేదు, కోకోపీట్లా పెట్టుకున్నా కదా, ఎట్లుంది అట్లా తీసి డిస్టర్బ్ చేయొద్దు అనమాట. దాన్ని డైరెక్ట్ పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత కొంచెం చుట్టుపక్కల ఇట్లా అనేసి అట్లా మట్టి నొక్కేస్తే సరిపోతుంది, వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. ఇంకా ఇది చిన్న మొక్క కాబట్టి కొంచెం వాటరు డే బై డే ఇస్తూ ఉండాలన్నమాట. పెద్ద మొక్క అయితే మనకు రూట్స్ దూరం ఉంటాయి కాబట్టి ఎక్కడి నుంచి అన్నా వాటర్ తీసుకోగలుగుతుంది అది. ఇది చిన్నది కాబట్టి ఇప్పుడిప్పుడే పెట్టినాం కాబట్టి కొంచెం దగ్గర ప్లేస్లో వాటర్ కొంచెం ఇచ్చి కొంచెం తడి ఉండేటట్టు చూసుకోవాలి పెద్దగా అయ్యేంత వరకు కొంచెం. ఇంకా రూట్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాబట్టి కొంచెం వాటరింగ్ ఇచ్చి కొంచెం జాగ్రత్త చూసుకోవాలి పెరిగేంత వరకు. మా పాప తీస్తుందండి, మొత్తం తీసింది అది, ఎక్కడెక్కడ తీసిందో ఏంటో అసలు. ఫోన్ తనకి ఇచ్చేసిన. ఇది చూడండి చిక్కుడు మొక్క అండి, ఇది చిక్కుడు తీగ. ఇందాక వాటర్ ఇవ్వలేను కదా, ఇప్పుడు వాటర్ ఇచ్చేస్తున్నా. అక్కడ డిస్టర్బెన్స్ ఉండే, అందుకనే నేను వాయిస్ తర్వాత యాడ్ చేస్తున్నా మీకు. సండే కదా, ఇంటి దగ్గర ఉన్నా నేను ఈవినింగ్ టైంలో ఈ పని పెట్టుకున్నానండి. ఇంటి దగ్గర ఉంటే కూడా నాకు ఎందుకో ఏదో ఒకటి చేసిన దాకా అట్లా ఊకోవాలనిపించదు. ఇది కూడా ఇందాకనే పెట్టుకున్నా నేను. కొన్ని తొందరగా వచ్చినాయి గ్రోత్, కొన్ని ఏమో నిదానంగా వస్తున్నాయి, ఇంకా రానివి కూడా ఉన్నాయి. ఇది చిక్కుడు చూడండి, రెండు చిక్కుడు ఒక బీరపాదు పెట్టుకున్నా నేను. తీగ జాతి కదా అవి, పాకుతాయి కదా. పక్కన సీతాఫలం చెట్టు ఉంది, దానికి పాకుతాయి. ఇది పుదీనా చూడండి, ఇది మా అత్తమ్మ పెట్టింది పుదీనా. కొంచెం నేను కూడా పెట్టిన సగము పుదీనా తెచ్చుకున్నప్పుడు ఎంబడెంబడి పెరగగానే తెంపుతుంటాం అన్నమాట. అట్లా ఎవరికి కావాలంటే వాళ్ళు తీసుకొని ఇట్లా తాలింపులు వేసుకోవడం ఇట్లా వేసుకుంటాము. పక్కన చామంతి కూడా పెట్టిన, పైనుంచి తీసుకొచ్చి కొమ్మలు, చామంతి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇది సీతాఫలము నా టెర్రస్ పైన ఉండే అండి కుండీలలో, కిందికి షిఫ్ట్ చేసిన నేను. కుండీ తీసుకొచ్చి గుంత తీసి రెండు సీతాఫలాలు పెట్టిన. సీతాఫలాలు కూడా వచ్చినాయి ఆల్రెడీ, మేము తిన్నామన్నమాట. ఫస్ట్ టైం సీతాఫలాలు, టూ టైమ్స్ తిన్నాం సీతాఫలాలు. ఇదేమో మనకు టెర్రస్ పైన ఉంది కదా బూడిది గుమ్మడికాయ, అదే పాదు ఇంకొకటి కింద పెట్టుకున్నా. సమ్మర్లో కొంచెం కూల్ ఉంటుంది కదా అని, ఈ మొక్కలకు సేఫ్టీ కదా అది ఉంటే కింద ఉన్న మొక్కలకని నేను ఈ క్రీపర్ వేసుకున్నాను అనమాట, బూడిది గుమ్మడికాయ. ఇది జామ చెట్టు అండి, ఇది కూడా పైన కుండీలో ఉండే, కుండీలో నుంచి నేను కిందికి తీసుకొచ్చి దాన్ని గుంత తీసి మళ్ళీ మొత్తం ఎరువేసి మంచిగా పెట్టుకున్నాను అనమాట కింద. అది మంచిగా నెగిలింది. ఇది చూడండి, ఈ పక్కన కనిపిస్తున్న మందార అండి, కొమ్మతో చేసుకున్నాను నేను మందార. యాక్చువల్లీ ఇంకా కొన్ని స్టార్ట్ కాలేవన్నమాట రూట్స్ అవి, మరి ఎందుకో. ఇది మామిడి మొక్క, టెంకతో పెట్టుకున్నాం ఇది మామిడి మొక్క. తులసి, కింద ఇన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. Day by day water pipe వేసి వాటర్ పట్టడము, ఈవినింగ్ టైంలో గడ్డి ఏమంటే తీసేయడము, అట్లాంటివి చేస్తుంటాము. ఈ నాలుగు రాలేవండి, ఏమైందో మరి, ఇంకా వస్తున్నట్టున్నాయి. ఇంక ఎందుకు డిస్టర్బ్ చేయడం అని వదిలేసిన. మిగతా అయితే వచ్చేసినాయి కాబట్టి అవి షిఫ్ట్ చేసుకున్నాం మనం మట్టిలోకి. అంటే పైనకి కిందకి చాలా తేడా ఉంటుందండి. కింద భూమిలో కాబట్టి మనకు ఎక్కువ స్పీడ్గా పెరుగుతాయి, మంచిగా వస్తాయి ఏవైనా కాయలైనా పండ్లు కూరగాయలు ఏవైనా కానీ మట్టిలో కన్నా మట్టిలో బెటర్ కదా. అంటే కొంచెమే ప్లేస్ ఉంది అని నేను పైన నా ప్రశాంతత కోసం అని అట్లా పైన పెట్టుకుంటాను అనమాట. పొప్పడి చెట్టు కూడా నేనే పెట్టిన, అది సీడ్స్తోని పెట్టిన పొప్పడి చెట్టు. ఇది మందార కొమ్మ, మందార కొమ్మ పెట్టినండి, కొమ్మతోనైంది. ఈ కొనలు తీసేసిన నేను. కొనలు కట్ చేస్తే ఏమవుతుందంటే మంచి రెండు రెండు కొమ్మలు వచ్చి మనకు ఫ్లవర్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట. అందుకనే నేను ఏం చేస్తుంటా అంటే ఎప్పుడైనా చెట్లను నానపాలండి, ఇట్లా తడపాలన్నమాట. చాలా మంచిది వాటికి, వర్షం పడ్డట్టు అవుతుంది, చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు ఇట్లా తడుపుతుండాలి. చూసిరా రెండు రెండు కొమ్మలు వస్తున్నాయి చూడండి. వన్ ఒకటి ఉన్నప్పుడు నేను చిమ్మేసిన పైన అట్లా బుషి బుషిగా వస్తుంది అనమాట. లేకుంటే ఒకటే పై వరకు వెళ్ళిపోతుంది చెట్టు. అందుకని నేను ఎంబడి ఎంబడి కట్ చేస్తుంటా. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కట్ చేసిన నేను. ఇట్లా వేయడం వల్ల చెట్టు గుబ్బురుగా పెరుగుతుంది అనమాట. గుబ్బురుగా పెరిగి ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. అందుకనే నేను ఈ టిప్స్ పాటిస్తాను అనమాట.